మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని వై మాందాపూర్, సంగైపేట గ్రామాల పాఠశాలలను బుధవారం సందర్శించారు. పాఠశాల విద్యార్థులు పుష్పగుచ్చంతో కలెక్టర్ గారికి స్వాగతం పలికారు. సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. విద్యార్థులకు ఏకరూప దుస్తులు, నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ అందించారు. వై మాందాపూర్ పాఠశాలలో విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం తిన్నారు. పాఠశాలలో అన్ని తరగతి గదులు తిరుగుతూ పరిశీలించారు. మధ్యాహ్న భోజన నిర్వాహకులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్న భోజనంలో నాణ్యతను పరిశీలించారు. పాఠశాల విద్యార్థులను గణితంలో పలు ప్రశ్నలు అడుగుతూ వాటిని పరిష్కరించాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి సూచనల మేరకు జిల్లాలో బడిబాట కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామన్నారు. చదువుకుంటేనే ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందన్నారు. చదువుతో ప్రపంచాన్ని జయించవచ్చునని, ఏదైనా సాధించవచ్చు అని, విద్యార్థులు సన్మార్గంలో నడవడానికి చదివే ముఖ్య కారణమన్నారు. జిల్లాలో ఐదు వందల అరవై రెండు పాఠశాలలో అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా సుమారు ఇరవై కోట్ల రూపాయలతో అన్ని రకాల పెండింగ్ పనులు పూర్తి చేస్తున్నామని, పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తున్నామని, గతంలో ఉన్న పాఠశాలల్లో కంటే నేడు కొత్తదనంతో అన్ని రకాల వసతులను కల్పిస్తూ విద్యార్థులకు నాణ్యమైన ఆహ్లాదకరమైన వాతావరణం విద్యను అందించే ఏర్పాటు చేస్తున్నామన్నారు. జిల్లాలోని పాఠశాలలో ఇప్పటి వరకు తొంభై మూడు శాతం పెండింగ్ పనులు పూర్తి చేశామన్నారు. గ్రామాల్లో ఉన్న మహిళా సంఘాల ద్వారా అమ్మ ఆదర్శ కమిటీలు ఏర్పాటు చేసి ఏకరూప దుస్తులు కుట్టడంలో కూడా మహిళలను భాగస్వామి చేయడం మహిళా సాధికారతకు నిదర్శనమన్నారు. పాఠశాలలో తాగునీరు, విద్యుత్, టాయిలెట్స్, వంటగదులు, బెంచీలతో పాటు అన్ని రకాల వసతులను ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. ఆడపిల్లలకు చదువు చాలా ముఖ్యమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు కల్పించామని, విద్యార్థులకు ఉచితంగా uniform, text books, note books, నాణ్యమైన భోజనంతో పాటు అనుభవం గల ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్నారని, ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నారని, గత సంవత్సరం పదవ తరగతిలో మంచి మార్కులతో పదిహేడు మంది అమ్మాయిలు పదికి పది మార్కులు సాధించడం జిల్లాకు గర్వకారణమన్నారు. చదువు విషయంలో ఆడమగ తేడాలు చూపొద్దని, అందరినీ సమానంగా చూడాలన్నారు. ఒక్క విద్యార్థి కూడా బడి బయట ఉండకుండా బడిలోనే ఉండాలన్నారు. జిల్లాలో ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తమ పిల్లలందరినీ పాఠశాలలకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి రాధాకిషన్, ఎంఈఓ నీలకంఠం, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కుట్టినట్టయితే ఇంకా మంచిగా కుడతారు అనేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడున్న స్కూల్ యూనిఫామ్స్ అంతా కూడా మహిళా సంఘాలతో కుట్టించడం జరిగింది. సో ఆ డిస్ట్రిబ్యూషన్ కూడా ఈరోజు మనం స్కూల్ యూనిఫామ్స్ ఫ్రీగా ఫస్ట్ సెట్ ఈరోజు మనం ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మళ్ళీ స్కూల్ నోట్ బుక్స్ కానివ్వండి, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనం ఈ రోజు నుంచి ఇస్తా ఉన్నాం. సో ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు అన్నీ కూడా కల్పిస్తూ ఉన్నాం. సో టాయిలెట్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి, మళ్ళీ ఇవి డ్యూయల్ డెస్క్లు కూడా రాబోతా ఉన్నాయి. ఎక్కడెక్కడైతే పెయింటింగ్స్ అవసరం ఉందో అక్కడంతా పెయింటింగ్స్ కూడా చేస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడైతే రూఫ్ లీకేజెస్ ఉంటాయో అక్కడంతా కూడా అవి కూడా రెక్టిఫికేషన్ చేస్తూ ఉన్నాం. సో ఇవన్నీ సదుపాయాలు మనం ప్ర- ప్రభుత్వ పాఠశాలల్లో కల్పిస్తూ ఉన్నాం. ఉచితంగా యూనిఫామ్స్, మళ్ళీ టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మనకి మంచి క్వాలిఫైడ్ టీచర్స్ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు. సో మీరు అందరు కూడా పెద్ద ఎత్తున ప్రైవేట్ స్కూళ్ళల్లో జాయిన్ చేసి, సో మరి వేలు వేలు ఖర్చు పెట్టే బదులు మంచి ఫెసిలిటీస్ ఉన్న మన ప్రభుత్వ స్కూల్లో కూడా జాయిన్ చేయాలనేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ చూసినట్టయితే మెదక్ జిల్లాలో టెన్ అవుట్ ఆఫ్ టెన్ మన మెదక్ జిల్లాలో పదిహేడు మందికి రావడం జరిగింది. సో మన అందరికీ గర్వకారణం అయిన విషయం ఏంటంటే, ఆ పదిహేడుకి పదిహేడు కూడా మొత్తం ఆడపిల్లలకే రావడం జరిగింది. ఒక్క మగపిల్లడు కూడా లేరు. సెవెంటీన్ మంది అందరు కూడా టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఆడపిల్లలు రావడం జరిగింది. సో పేరెంట్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, ఏ విధమైన భేదాలు చూపెట్టకుండా ఆడపిల్లలను కూడా పెద్ద ఎత్తున పంపించాలనేసి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. బడిబాట కార్యక్రమం కూడా మేము ట్వంటీ ఎయిత్ వరకు టేకప్ చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటింటికి కూడా తిరిగి మా హెచ్ఎంస్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, పంచాయత్ సెక్రటరీస్ కానివ్వండి, స్పెషల్ ఆఫీసర్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇంటింటికి తిరుగుతూ ఉన్నాయి. సో పెద్ద ఎత్తున అందరు కూడా వచ్చి, ఎవ్వరు కూడా బడికి వెళ్ళని పిల్లలు ఎవరు కూడా బయట ఉండడానికి వీల్లేదు. ప్రతి ఒక్క